అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకురాలు శ్రీ మహావిద్యానందగిరి మాతాజీ. మాతాజీ గారితో మాట్లాడి ఇప్పుడు మరిన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. మనకున్న సందేహాల గురించి కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః అమ్మ.
అమ్మ, మనకి ఈ మాఘమాసం అయిపోగానే పాల్గొన మాసం మొదలవుతుంది. పాల్గొన మాసం యొక్క విశిష్టత, ఈ మాసంలో ఎటువంటి విధానాలు ఆచరించాలో, ముఖ్యంగా స్త్రీలు ఎలాంటి విధానాలు ఆచరించాలో అలాంటి విషయాలన్నీ కూడా తెలియజేయండి.
చాలా మంచి విషయం అడిగారు. పాల్గొన మాసంలో మహాలక్ష్మి సాధన అని ఉంటుంది. ఎవరు చేస్తారో వాళ్ళు తప్పకుండా లక్ష్మీ అనుగ్రహంతో సంపదలు పొందుతారు. ఇది నిజం
లక్ష్మీ అనుగ్రహం అందరికీ కావాల్సిందే
కావ కదా. అందుకని ఈ విషయంలో ఎందరు ఈ ఉపాసన చేశారో ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, నేను అన్నీ చేసి ఆ అనుభూతులు పొంది ఆ ఆ అనుగ్రహాన్ని అనుభవించి ఈ అమ్మవారి అనుగ్రహంతో ఇక్కడికి వచ్చాను కనుక నేను చేశాను కనుక చేసినవే చెప్తున్నాను అనమాట.
సంతోషం.
నా ద్వారా మంత్రం శ్రీ శ్రీ విద్యా మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళందరూ చేసుకున్నారు.
ఓహో.
చేసుకుంటే అందులో ఒక తల్లి వాళ్ళ కొడుకు కోడలికి ఇద్దరికి ఒకేసారి ఉద్యోగం పోయిందట.
అరెరే.
త్రీ టూ ఇయర్స్ ఆ బిడ్డలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఉండటానికి సిటీలోనే ఉండాలి, పిల్లల చదువులు ఉన్నాయి, మరి అన్నీ ఉంటాయి, అద్దెలు ఉంటాయి, తిండి.
అవును.
అలాంటి పరిస్థితుల్లో ఆ తల్లి ఎంతో తనకి చేతైనంత బిడ్డల్ని చూసుకుంటూ ఉంది. అప్పుడు వాళ్ళ పా కూతురు నా దగ్గర మంత్రోపదేశం తీసుకుందనమాట. ఈ అమ్మాయి చూసి, అమ్మ మాతాజీ గారు చెప్పారు కదా అంటే వాళ్ళందరూ గురుమాతాశ్రీ అంటారు వాళ్ళ గురువుని కనుక, గురుమాతాశ్రీ గారు చెప్పారు కదా నాతో మీరు కూడా కలిసి చెయ్యండి అమ్మా అని చెప్పడం జరిగింది.
ఓహో. ఆహా. ఆహా.
చెప్పినప్పుడు ఆ తల్లి కూడా కలిసి ఎంతో శ్రద్ధాభక్తులతో ఆచరించింది. ఈరోజు పద్నాలుగు పదిహేను రోజులు చేస్తాము. పదిహేనో రోజు పౌర్ణమి రోజు హోమం కూడా చేయమంటానన్నమాట. హోమం చేస్తున్నారు. పూర్ణాహుతి అయ్యి వాళ్ళు నమస్కారం చేసి నన్ను ఫోన్లోకి, మాతాశ్రీ ఒక్కసారి పూర్ణాహుతి సమయంలో మీరు కాస్త లైన్లో ఉండి ఆశీర్ ఆశీర్వదించండి ఫోన్ చేశారు. అయింది, ఫోన్ పెట్టేశాము. వెంటనే ఆవిడ ఫోన్ మోగిందట, వాళ్ళ అత్తయ్య, ఆ పెద్ద తల్లి ఫోను. అత్తయ్య నేను రేపటి నుంచి జాబ్కి వెళ్తున్నాను అందంట. అంటే అదేంటి అంటే వెళ్ళాను, ఇంటర్వ్యూలకు వెళ్ళాను, అన్నీ జరిగినాయి, ఆఫర్ లెటర్ నాకు వస్తే తప్పితే నేను మీకు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే నేను చెప్పడం మీరు ఆశపడడం అవుతుంది, అందుకని నేను నాకు ఆఫర్ లెటర్ వచ్చింది ఈరోజు, నేను జాబ్కి రేపటి నుంచి వెళ్తున్నాను అని చెప్పిందట.
అవును.
ఇంకా వాళ్ళ ఆనందానికి కదా.
ఓ సంతోషం. అవును అవును
ఇలాంటి వాళ్ళు ఎందరో బిడ్డలు ఉన్నారు ఇలాంటి పరిస్థితులు ఎందరో.
అవునమ్మా.
ఎందుకంటే హైదరాబాద్ వచ్చిన ఎందరో కలుస్తారు, వాళ్ళందరూ చెప్పే ఈ సమస్యలే కదా. అలాంటి వాళ్ళందరికీ అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది ఇప్పుడు మనం చెప్పుకోబోయే శ్రీ మహాలక్ష్మి సాధన. ఎలా చేయాలని మనం చెప్పుకుందాం.
అమ్మా.
నా గురుదేవులు సంత సదానంద గిరిబాబా వారికి, శంకరానందగిరి మహారాజ్ వారి పాదపద్మాలకు నమస్కరిస్తున్నాను. శ్రీ మహాగణాధిపతే నమః, శ్రీ మహాసరస్వత్యే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ శివాయ గురవే నమః, శ్రీ శ్రీమాత్రే నమః. ఫాల్గుణమాస పౌర్ణమి శ్రీ మహాలక్ష్మి ఉద్భవించిన రోజుగా, ఆ తల్లి జన్మదినంగా చెప్తారు మనకు. అందుకు పౌర్ణమి, హోలీ పౌర్ణమి ఆ రోజుని విశిష్టంగా లక్ష్మీదేవి జన్మ జన్మదినంగా, జన్మించిన పౌర్ణమిగా చెప్తారు మనకి.
పౌర్ణమి.
ఈ కనుక ఆ తల్లిని ఆ నెలలో ఆరాధించడం మూలాన ఎంతో అద్భుతమైన ఫలితాలు వస్తాయని మాకు మాకు ఎందరో మహానుభావులు చెప్పిన విధానం ఈ విధానం. వారు చెప్పిన విధానాన్ని ఆచరించి మేము సత్ఫలితాలను పొందాం. ఎలా చేసేవాళ్ళమంటే వానప్రస్థంలో ఉన్న రోజుల్లో గ్రామంలోని కొందరు స్త్రీలు అందరం కలిసి సాయంత్రం ఐదున్నర ఆరు గంటలకు కూర్చుంటాం. అందరం కూర్చొని పారాయణ మొదలు పెడతాం. ఎలా చేసేవాళ్ళం అంటే చెయ్యాల్సిన విధానం వాళ్ళు మాకు ఆ వారు ఎలా చెప్పారో నేను అందరికీ అదే బోధించేదాన్ని.
ఏం పారాయణ చేయాలమ్మా?
శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రము, కనకధారా స్తోత్రము, కొల్హాపురు మహాలక్ష్మి స్తోత్రము.
ఓ
అగస్త్య మహాముని ఇంద్రుడి కోసం ప్రార్థన చేసి, అమ్మ ఇంద్రుడికి సంపదలన్నీ పోయాయి, ఈ సంపదలు ప్రసాదించమని అగస్త్యుడు ప్రార్థన చేసిన స్తోత్రము. ఈ మూడింటి ద్వారా ఒకటి కల్ ఇదెవరిచ్చారు?
ఓ
కనకధారా స్తోత్రం ఎవరిచ్చారు? మనకి ఆదిశంకరాచార్యుల వారు ఒక తల్లి ఉన్న ఈ పరిస్థితికి, దమనీయమైన స్థితిని ఆయన చూసి చలించిపోయి ఆ తల్లి కోసం కనకధారా స్తోత్రం చేస్తే ఆ తల్లి అనుగ్రహం దొరికింది ఒకటి.
అవును. పారాయణ
ఇది రెండు. ఈ మూడు చేయాలన్నమాట. ఎలా అంటే పాల్గొన మాసం మొదటి రోజు, అమ్మ మరి ఉదయమే రాత్రికే చెయ్యాలా అని పెట్టుకోవద్దు. ఇప్పుడు మీరున్నారు, ఉదయమే కుదిరింది అనుకోండి, వీలైనంతగా లేచి పొద్దున్నే చేసుకుని మీ వృత్తుల్లోకి మీరు వెళ్ళిపోండి, ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు,
అమ్మ మాకు పగలంత అర్లీగా కుదరదు అనుకున్నారనుకోండి, మధ్యాహ్నం చేసుకోండి. అది కూడా కాదమ్మా మాకు ఈ వేళలు కాదు, మేము సాయంత్రం చేసుకోగలం అనుకుంటే సాయంత్రం చేసుకోండి. అంటే మూడు కాలాలలో ఎప్పుడైనా చెయ్యొచ్చు, ఇప్పుడే చేసుకోండి అనే నియమం ఏం లేదు.
ఎప్పుడు చేసినా ఫలితం ఉంటుందా?
ఉంటుందమ్మా, అదే ఫలితం ఉంటుంది. అయితే శుచీహ లక్ష్మి అంటాం. లక్ష్మి అంటే శుచి శుభ్రత ఆచారమే లక్ష్మి అనుగ్రహానికి ఆధారం.
సూచి అంతే.
కనుక ఏం కావాలంటే ఇల్లు శుభ్రం చేసుకోవాలి, మనము స్నానం చేసి శుభ్రంగా శుభ్రమైన మంచి వస్త్రాలు ధరించాలి, వచ్చి కూర్చోవాలి. కూర్చొని ఆచమన్యం చేసి దీపారాధన చేసుకుని అమ్మవారికి ధ్యానం ఉంటుంది. ధ్యానం చెప్పి అంటే లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రంలోనే ఉంటుంది ధ్యానం. ఆ ధ్యానం చేసి అమ్మవారికి పంచోపచార పూజ చేసుకోవచ్చు. అంటే అమ్మవారికి గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము సమర్పించేసి అంత కూర్చుంటాం. ధూపం, దీపం, నైవేద్యం, అలాగే గంధం, పుష్పం అమ్మవారికి ఇచ్చేసాం. అయితే ఈరోజు విశిష్టంగా ఈ పదిహేను రోజుల్లో కొన్ని నైవేద్యాలు కూడా పెట్టమని చెప్తారనమాట.
ఏంటమ్మా?
బాగా మిగుల మగ్గిన పనస తొనలు, బాగా పండి బాగా పండి ఎక్కడి నుంచి ఇక్కడికి గుమాళించి వాసన రావాలి అని చెప్పారు ఆయన మాకప్పుడు.
ఆహాహా! ఎండిపోయి. ఆహా!
అందుకని చెప్పి ఆ బాగా మిగుల పండిన పనస తొనలు దానికి మళ్ళా తేనెలో కలపాలి.
ఆ! హ్మ్.
అలాగే అరటి పండ్లు దాన్ని తేనెలోనే పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఆవు పాలు అది కూడా తేనెలోనే కలపాలి. ఇలా ఈ ఖర్జూరం పండ్లు, పనస తొనలు, అరటి పండ్లు, ఆవు పాలు, బాగా పండిన ద్రాక్ష, ఇప్పుడే వచ్చే రోజులు అవి, కిస్మిస్ ఉంటుంది చూడండి, ఇలాంటి వాటన్నింటినీ ఈ ఐదు రకాల్లో ప్రతిరోజు ఏదో ఒక రకం అమ్మవారికి నైవేద్యం పెట్టమంటారు.
హ్మ్. అవును. అన్ని తేనెలో కలిపే.
అన్నిటికీ తేనె. ఈ మార్గం ఈ మా పాల్గొన మాసంలో ప్రత్యేకించి తేనె ప్రధానం అన్నమాట.
హుహుహు.
తేనెలో కలిపి ఇవి ఏమైనా అమ్మకి నైవేద్యం పెట్టుకొని మొట్టమొదట మొదటి రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామం ఒకసారి, కనకధారా స్తోత్రం ఒకసారి, అలాగే కొల్హాపుర లక్ష్మీ స్తోత్రం ఒకసారి చదవాలి మొదటి రోజు.
హ్మ్. మొదటి రోజు.
రెండో రోజు ఇవి ఇవి మూడు మళ్ళా రెండు రెండు సార్లు చదవాలి.
ఓహ్!
మూడో రోజు ఇవి ఇవి మూడు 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 సార్లు చదవాలి.
హుహు.
ఇలా రోజుకి ఒకటి పెరిగిపోతూ ఉంటుంది.
ఆహా!
పదిహేను రోజులు చెయ్యాలి. సుమారు మొదటిది పది పది నిమిషాలు పట్టింది అనుకోండి మొదటి రోజు, పదిహేనో రోజుకి వచ్చేటప్పటికి నూట యాభై నిమిషాలు పడుతుంది.
హ్మ్. హుహుహుహు.
అంటే సుమారు రెండున్నర గంట పడుతుంది.
ఆ!
ఓకేనా?
ఆ!
కానీ ఇదే నియమం, దీనిలో ఇంక ఏ రాజీ లేదు.
హ్మ్. ఇప్పుడు ఒకరోజు పొద్దున్న చేస్తే మరుస మరుసటి రోజు పొద్దున్నే చేయాలా అమ్మ?
అలా అనేం లేదు నాన్న, ఏ టైంలో కుదిరినా టైం అయితే పెట్టుకోవద్దు.
ఎప్పుడైనా వీలు.
కానీ పదిహేను రోజులు రోజుకు ఒక ఒక సంఖ్య చొప్పున పెంచుకుంటూ పదిహేనో రోజు పదిహేను సార్లు చేసుకోవాల్సిందే.
హ్మ్. మరి మధ్యలో కుదరకపోతే ఈ పదిహేను రోజుల్లో?
పర్లేదు వాళ్ళకి, ఇంకా ఆ నాలుగు రోజుల్లో మనం ఏం మాట్లాడేదే లేదు కదా, చేయాల్సిన పని కూడా పెట్టుకోవద్దు, అది మళ్ళీ చెయ్యలేరు కూడాని.
మళ్ళీ ఎక్స్‌టెండ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. హ్మ్. హ్మ్.
కాబట్టి అంత స్ట్రెయిన్ అవ్వకుండా ఇప్పుడు వీళ్ళు ఎన్ని రోజులు చేశాక డేటా డేటా ఆగిపోయింది, వీళ్ళు ఇక్కడి నుంచి ఆపారు, ఓకే, అక్కడ మళ్ళీ ఎన్నో రోజులోకి వచ్చామో చూసి అన్నే రోజుతో మొదలు పెట్టేసుకోమని చెప్పండి.
ఓహ్! ఇంక ఈ అయిపోయినాయి మధ్యలో ఇవి చదవాల్సిన అవసరం అదంతా లేదు.
లేదు నాన్న, చె అది వల్ల కాకపోతే ఏం చేస్తారు అంటే పాపం చెయ్యలేక అసహాయంగా ఆగిపోతారు.
ఓకే. అవును. అవునమ్మా.
కానీ రవిశాస్త్రి గారికి మీకు ఒక బిరుదుంది తల్లి, ప్రశ్నలు ఎలా వాళ్ళ కోసం ఎన్ని రకాలుగా అడగొచ్చో అన్నీ అడుగుతారు మీరిద్దరు మాత్రం.
ఆ! అమ్మ. ఆ!
చాలా గొప్ప విషయం నాన్న, గొప్ప విషయం, అడగాలి వాళ్ళకి.
అంతా అమ్మ దయ. <chuckles>
మీరు ఇలా ఇప్పుడు వాళ్ళ కోసం చేస్తున్నప్పుడు ఇంత విపులంగా వాళ్ళకి చెప్పలేదనుకోండి, మరి వాళ్ళు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు.
అవును. అవును. అంతే అమ్మ.
వాళ్ళు పెట్టే మెసేజ్లకి రి రియాక్ట్ అయ్యే అంత టైం కూడా మనకు ఉండదు.
అవును.
అబద్ధాలు ఆడకూడదు కదా మళ్ళీ, పాపం అడుగుతారు బిడ్డలు, వాళ్ళకి మనం ఎలా రియాక్ట్ అవ్వాలి అంటే ఏమో అది చూసి ఎప్పుడో ఏం చెప్తామో ఏమో లేదు.
అవునమ్మా. అవును. అడుగుతా. హ్మ్.
కానీ ఈ పూజలో మాత్రం పిల్లలందరికీ ఒక గ్యారంటీ ఇస్తున్నాను, వాళ్ళు ఏదైనా నాకు మన మెసేజ్లు ఏమన్నా పెడితే నేను తప్పనిసరిగా వాళ్ళకి సమాధానం ఇస్తాను.
అమ్మ.
ఈసారి డౌట్స్ మెసేజ్ నేను ఎవ్రీ డే ఒక్కసారైనా నేను ఈ మెసేజెస్ చూస్తాను, వాళ్ళ డౌట్స్కి నేను తప్పకుండా సమాధానం ఇస్తాను.
డౌట్స్. ఏ సందేహం ఉన్నా మెసేజ్ చేయొచ్చు. హ్మ్.
మీరు చక్కగా వాళ్ళకి ఒక వారం ముందు ఇచ్చేసేయండి విధానాన్ని.
తప్పకుండా అమ్మ. తప్పకుండా.
నేను వాళ్ళని ఏ ఏ డౌట్ ఉన్నా చెప్పి వాళ్ళని గైడ్ చేస్తాను. వాళ్ళు చెయ్యాలి, వాళ్ళు పరిపూర్ణ అమ్మవారి అనుగ్రహం పొందాలి, వాళ్ళందరూ ఆనందంగా ఆనందంగా ఉండాలి.
సంతోషం.
అప్పుడు మనం హ్యాపీ అవుతామన్నమాట.
అవును.
అది చేసి ఈ పదిహేను రోజుల తర్వాత వాళ్ళకి అవకాశం ఉంటే తప్పకుండా ఈ ఈ పారాయణ పూర్తయిన తర్వాత అదే రోజు చెయ్యాలా అంటే ఇప్పటికే రెండున్నర గంట పట్టింది పదిహేనో రోజు.
హ్మ్. అవును. అవును.
చేయలేకపోతే మరుసటి రోజు ఉదయము అందరూ హోమం చేసుకోవచ్చు.
హ్మ్. ఏం హోమం అమ్మ?
లక్ష్మీ హోమమే, కమలాత్మిక బీజ మంత్రం అవి అది తీసుకొని దాని ద్వారా నూట ఎనిమిది సార్లు అమ్మవారికి హోమం చేసుకోవచ్చు.
ఆ! హ్మ్.
పాలు తేనె కలిపి స్వాహాకి ఇవ్వచ్చు అన్నమాట.
ఆహాహా!
ఓకేనా? అలా ఏదైనా పది మంది మనందరం కలిసి చేసుకుందాం అనుకున్నారు అనుకోండి, ఒకవేళ వాళ్ళకి సామూహికంగా చేయడం చాలా మంచిదన్నమాట, చాలా మంచిది.
అవును. హ్మ్.
అందుట్లో చదువు రాని వాళ్ళు కూడా పాల్గొంటారు. అప్పుడు ఈ సామూహికమైనవి వాళ్ళు వింటారు శ్రద్ధగా, వీళ్ళు చదువుతారు, వాళ్ళు వింటారు, వాళ్ళకు కూడా ఇదే ఫలితం వస్తుంది.
హ్మ్. అవును. అవును.
అందుకని ఎవరైనా సరే బిడ్డలందరూ ఏకమయ్యి వాళ్ళ కోసమే సామూహికంగా ఒక మహాతల్లి మా ఇంట్లో పెట్టుకుందామని ఒక టీమ్గా అట్లా మాట్లాడుకొని పెట్టుకొని చేసుకొని అందరూ కలిసి ఒకరోజు మహాలక్ష్మి హోమం.
ఆ! బెటర్.
అందరికీ ఒకే రోజు కుదరకపోయినా, అందరికీ అంటే ఇప్పుడు ఈ ఈ రోజు ఒక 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 గ్రూప్ ఇప్పుడు చేసుకుందనుకో, ఇంకొకళ్ళు ఎవరైనా మళ్ళీ తర్వాత కూడా ఆ నెలలో ఎప్పుడో ఒకరోజు లక్ష్మీ హోమం చేసుకోవచ్చు నాన్న
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈసారి ఒకరింట్లో మొదలు పెడితే ఈ పదిహేను రోజులు వాళ్ళ ఇంట్లోనే కంప్లీట్ చేయాలా అమ్మ?
అని అని కూడా ఏం లేదు, అట్లా కూడా చేసుకోవచ్చు.
అట్లేం లేదు. ఒకరోజు ఒకరింట్లో అట్లా అయినా చేయొచ్చు.
అవును, ఇప్పుడు వీళ్ళు ఈ రోజు రేపు వాళ్ళు అలా పదిహేను రోజులు పదిహేను చోట్ల చేసుకోవచ్చు.
ఆ! ఆ! అవును. అందరింట్లో జరిగిన అన్న తృప్తి వాళ్ళకుంటుంది.
తృప్తి ఉంటుంది, హాయిగా అందరూ కలిసి చేసుకుంటారు. వీళ్ళ పుణ్యమాని ఇంకా కొంతమంది వాళ్ళతో యాడ్ అవుతారు. అది చాలా చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది.
హ్మ్.
ఈ వ్రతాన్ని ఈ విధానంలో ఆచరించి వాళ్ళందరినీ ఆనందంగా ఉండమని అమ్మవారి ప్రార్థన చేస్తున్నాను తల్లి.
హ్మ్.
శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలమ్మా.